Telangana private teachers forum వ్యవస్థాపక అధ్యక్షులు మిత్రుడు షబీర్ అలీ గారు, అలాగే ఏపీలో ఇలాంటి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ గారు, వేణుగోపాల్ గారు, వెంకటేశ్వర్లు గారు, సోదరిమణి విజయబాయి గారు, స్వరూప గారు, అలాగే మిగతా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రైవేట్ టీచర్లందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఫస్ట్. ఎందుకంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మీరు చూపించినటువంటి చొరవ, మీరు చూపించినటువంటి మీ సత్తువ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో Congress పార్టీ విజయకేతనాన్ని ఎగరవేయడానికి ఉపయోగపడింది. చాలా విషయాల్లో కూడా మిత్రుడు షబీర్ కూడా చాలాసార్లు అనేక రకాలుగా ప్రైవేట్ టీచర్స్ని ఓ స్థాయిలోకి తీసుకోవాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి ప్రభుత్వం చేత ఒక ప్రత్యేక గుర్తింపు దొరికే విధంగా ప్రయత్నించాలని చెప్పి చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆఖరికి కరోనా సమయంలో కూడా బిచ్చమెత్తుకొచ్చి ప్రైవేట్ టీచర్లను ఆదుకునేటువంటి ఏదో ప్రయత్నం అయితే చేసుకొచ్చిండు తన వంతుగా. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ టీచర్లు అంటే శ్రీ చైతన్య నారాయణ టీచర్లు కాదు. నేను చాలాసార్లు కూడా చెప్తా ఉంటా, ఎందుకంటే నేను V6 ఛానల్లో ఉన్నప్పుడు ఈ మొత్తం ఉమ్మడి రాష్ట్రాన్ని హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నేనే చూసేవాడిని, రిపోర్టింగ్ అంతా. అప్పుడు నాకు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద ఒక అవగాహన వచ్చింది. ఈ ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ ఏదైతే ఉందో అది ఈ కింది స్థాయిలో ఉన్నటువంటి వ్యవస్థలను ఎట్లా మింగుతూ ఉంటుంది, తద్వారా ఏం జరుగుతూ ఉంటుంది అనేది నాకు కొంత అవగాహన ఉండే. కానీ ఇవాళ యాజమాన్యాలు మీ దగ్గరికి ఎంతమంది వస్తారో తెలియదు. షబీర్ భాయ్ మా సర్టిఫికేట్లు ఇస్తలేరు, మమ్మల్ని వేధిస్తున్నారని మా QNEWS ఆఫీస్కు వందలాది మంది వస్తూ ఉంటారు ప్రైవేట్ టీచర్లు. సర్టిఫికేట్లు ఇస్తలేరు, మాకు అన్యాయం జరుగుతూ ఉంది, యాజమాన్యాలు హింసకు గురి చేస్తా ఉన్నాయి అని చెప్పి వాళ్ళందరికీ యాజమాన్యాలతో మాట్లాడి సర్టిఫికేట్లు ఇప్పించి వాళ్ళని విజయవంతంగా ఇంటికి పంపించడం జరిగింది teenmar Mallanna టీం కానీ QNEWS కానీ. ఇంకా అంతేకాదు, ప్రైవేట్ టీచరు పాపం ఎక్కడో సంగారెడ్డి ఎక్కడో ప్రైవేట్ టీచర్గా పనిచేసేటువంటి కుటుంబానికి ఆపద వస్తే ఆదుకునేవాడు లేకపోతే 2 లక్షల రూపాయలు పెట్టి ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆ బిడ్డకు ఆపరేషన్ చేయించి పంపించినటువంటిది Teenmar Mallanna టీం.
ఈ రకంగా అనేక రకాలుగా ప్రజల్ని ఆదుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ అనేకమైనటువంటి డిమాండ్లు ఉన్నాయి. ఈ ఏ డిమాండ్ కూడా గొంతమ్మ కోరిక కాదు. ఇది ప్రైవేట్ టీచర్ల హక్కుల కోసం అడుగుతా ఉన్నారు. ఈ హక్కులన్నీ నెరవేరాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. నేనొకటి ఈ సందర్భంగా ఈ ప్రైవేట్ టీచర్స్ ఫోరానికి ఈ సందర్భంగా ఒక సూచన చేయదలుచుకున్నాను. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో ప్రభుత్వ విభాగాన్ని పరీక్షిస్తున్నట్టుగానే ప్రైవేట్ విభాగాన్ని పరిశీలించడానికి కూడా ఒక వ్యవస్థ ఉండాలి. అప్పుడు ఈ వ్యవస్థ పోయి ఆ వ్యవస్థకు మొరబెట్టుకునేటట్టు ఉండాలి. ఆ వ్యవస్థ చర్చ కావాలి, ఆ విధంగా పోవాలి. అయితే ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేట్ పాఠశాలలు కూడా విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దేటి. కాకపోతే ప్రైవేటు పాఠశాల యాజమాన్య అజమాయిషిలో ఉంటుంది, ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ అజమాయిషిలో ఉంటుంది. కరోనా వచ్చిన టైంలో కనీసం జీతాలు లేక, కనీస వేతనాలు లేక ఆ రోజు మీరు పడ్డ అవస్థ కళ్ళారా నేనే వార్తల రూపంలో చదివి ప్రపంచానికి చూపించిన. ఇంకా అంతేకాదు, మీకు జరిగినటువంటి బాధను చెప్పినాం. ఇవాళ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఏమన్నంటే పోతే క్యాంపెయినింగ్ పోవాలి, మీరు ఇంటింటికి పోయి పిల్లగాళ్ళని బతిలాడి తీసుకొస్తే ఇదో కార్యక్రమం. అసలు మీరు చేయాల్సిన పని ఏంది, చేస్తున్నదేంది, అసలు మీకే అర్థం కాకుండా ఉంటున్నది. యాజమాన్యాలు కూడా ఏ ప్రైవేట్ టీచర్ని ఇబ్బంది పెట్టినా ఈ ప్రైవేట్ సంఘాలు, ప్రైవేట్ యూనియన్ ఏదైతే ఉందో ఈ యూనియన్ ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం కూడా యూనియన్కు సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం సంగతి మీ అందరికీ తెలుసు. ఏం చేసిండో కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు పాలనలో కనీసం ఒక ప్రైవేట్ టీచర్ చచ్చిపోతున్నాడా, వాళ్ళ గురించి ఒక పాలసీ తయారు చేయమంటే పట్టించుకున్న పాపాన పోలే. ఇవాళ గత పాలకులు కనుక ఇవన్నీ చేసినంటే ఇన్ని డిమాండ్లు తెర మీద ఉంటుండేనా? కనీసం ఈపీఎఫ్ సౌకర్యం కావాలి, మాకు ఒక హెల్త్ కార్డు లాంటిది కావాలి, మాకు 12 నెలల వేతనం కావాలని చెప్పి వీళ్ళు ఇవన్నీ ఎందుకు డిమాండ్ చేస్తా ఉన్నారు? ఇంకంతేకాదు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రభుత్వాల్లో అవకాశాలు తక్కువ ఉండి ప్రైవేటు వైపు పోతా ఉంటారు. ఇవాళ తెలంగాణ గవర్నమెంటు మెగా డిఎస్సి నిర్వహిస్తా ఉంది. అంతేకాదు, ఉద్యోగ కల్పనకు కట్టుబడి ఉంది తెలంగాణ ప్రభుత్వం. మీరు చూస్తా ఉన్నారు, 4 నెలల్లోనే మహిళా సోదరిమణులారా మీరంతా చాలా మంది ఉన్నారు. బస్సు ఎక్కితే అనా పైస లేకుండా మిమ్మల్ని ఇంటికి తీసుకుపోతా ఉందా లేదా ఆర్టీసీ బస్సు? 200 రూపాయల యూనిట్లను కరెంటు బిల్లు మాఫీ చేసి ఈ ఆడబిడ్డలకు ఏ కష్టం రాకుండా Congress పార్టీ కాపాడుకుంటా ఉంది. ఇవాళ 10 లక్షల రూపాయల వరకు మీకు ఆరోగ్యానికి ఏ ఇబ్బంది జరిగినా ఆరోగ్యశ్రీ ద్వారా చేస్తా ఉంది. ఇంకంతేకాదు, డ్వాక్రా రుణాలకు సంబంధించినటువంటి అంశం కానీ ఇంకా ఒక గుడ్ న్యూస్ చెప్తా ఉన్నా నేను. మొన్ననే ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడినటువంటి సందర్భంలో ముఖ్యంగా మహిళలకే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కాలంలో ఇందిరమ్మ, ఇది ఏపీలో వాలంటీర్ సిస్టమ్ ఎట్లా ఉందో ఇందిరమ్మ కమిటీలు వేయబోతా ఉన్నారు. ఆ కమిటీలలో కంప్లీట్ గా ఆడబిడ్డల్ని పెడతారట ముఖ్యమంత్రి గారు. మరి ఆ రకంగా నేనన్నా ముఖ్యమంత్రి గారిని, మరి మొగోళ్ళు కోపానికి రాగాలే సార్, మొత్తం ఆడోళ్ళ దిక్కే, గ్యాస్ వాళ్ళకేనాయే, మరి బస్సు వాళ్ళకేనాయే, అన్ని వాళ్ళకే పెడతా ఉన్నావు ఎట్లా సార్ అంటే, మొగోళ్ళది మొగోళ్ళదే, ఆడవాళ్ళది ఆడవాళ్ళదే, ఆడబిడ్డ సంతోషంగా ఉన్న ఇల్లు సంతోషంగా ఉంటుంది mallanna అని చెప్పి నాకు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక విద్యారంగ సమస్యలు పరిష్కరించడం కోసం ప్రతి గ్రామంలో పాఠశాల, ప్రభుత్వ పాఠశాల ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అందుకోసం అవకాశాలు మెరుగుపడతా ఉన్నాయి. చదువుకునేటువంటి వారికి అవకాశాలు కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. గతంలో చాలాసార్లు చూసినాం, ప్రైవేట్ వ్యవస్థ అంటే పల్లా రాజేశ్వర రెడ్డి గారి వ్యవస్థ, పల్లా రాజేశ్వర రెడ్డి గారి యూనివర్సిటీ. ఏమైంది ఇవాళ? పల్లా రాజేశ్వర రెడ్డి గారు పట్టభద్రుల ఎమ్మెల్సీ అయి గెలిచిన తర్వాత అది దొంగ ఓట్లతోనే గెలిచింది, మీ అందరికీ తెలుసు. ఆ రోజు మీరంతా కలిసి తీన్మార్ మల్లన్నకు ఆశీర్వదిస్తే ఇండిపెండెంట్ గా కేసీఆర్ ప్రభుత్వాన్ని 7 చెరువుల నీళ్లు తాగించినటువంటి సందర్భం మీ అందరికి తెలిసిందే. అయితే ఆ రోజు బోగసోట్లతో గెలవడం జరిగింది. గెలిచినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎన్నడన్నా ఒకనాడు ఈ ప్రైవేట్ టీచర్ల బతుకులు ఎట్లున్నాయని ఒక్కసారన్నా తొంగి చూసిండా? అదే ఓడిపోయిన teenmar mallanna ప్రైవేట్ టీచర్ల కష్టాలు వస్తే వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటూ, వాళ్ళ బిడ్డలకు ఆపరేషన్లు చేసుకుంటూ ఆ పేద వర్గాలను ఆదుకునే ప్రయత్నం చేసినోడు teenmar mallanna. ఓడిపోయినా బాధ్యత నుంచి తప్పుకోలే. రేపు రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ఈ సంఘానికి, ఇక్కడ సంఘం బాధ్యులకు హామీ ఇస్తా ఉన్నా, teenmar mallanna మీ సంఘానికి అండగా నిలబడతాడు. ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లకు అండగా నిలబడతామని చెప్పి మేమంతా హామీ ఇస్తా ఉన్నాం, మేమంతా మీకు భరోసా ఇస్తా ఉన్నాం. ఓన్లీ అదే కాదు, మీరు పేరుకే ప్రైవేట్ అని ఉంది కానీ మిమ్మల్ని ప్రభుత్వ బిడ్డల్లాగా చూసుకునేటువంటి బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా అది నెరవేరుతుంది.
ప్రభుత్వ విద్యా వ్యవస్థలు ఎట్లా ఉన్నాయో ప్రైవేట్ విద్యా వ్యవస్థలు కూడా అదే సమాన స్థాయిలో ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా మీరు చాలా డిమాండ్లు చేస్తా ఉన్నారు. ఆ డిమాండ్లలో కూడా సర్వీస్ రికార్డు కావాలని చెప్పి ప్రత్యేక అధికారి ద్వారా ఖచ్చితంగా నిర్వహించాలని చెప్పి అదొక డిమాండ్ చేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా GOMS number 1 education ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఉద్యోగులకు ఉద్యోగ భద్రతతో పాటు ఈఎస్ఐ, ఈపీఎఫ్ సౌకర్యం కల్పించాలి, సకాలంలో ఇంక్రిమెంట్లు చెల్లించాలని చెప్పి, ఇక ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే ఉద్యోగుల పిల్లలకు ఉచిత విద్య కల్పించాలి. గ్రేటర్ హైదరాబాద్ లోని ప్రైవేట్ పాఠశాలల పనివేళలు ఉదయం 8:45 నుంచి 3:40 వరకు ఉండాలి. తెలంగాణ మిగతా జిల్లాల్లో ప్రైవేట్ పాఠశాలల పనివేళలు 9:45 నుండి 4:40 వరకు ఉండాలి. పాఠశాలలో పనిచేసే ప్రతి ఉద్యోగికి ప్రభుత్వ పాఠశాల నియమావళి ప్రకారం సెలవులను అమలు చేయాలి. శిక్షణా తరగతులు పని దినాల్లో మాత్రమే నిర్వహించాలి. శిక్షణకు హాజరయ్యే ఉపాధ్యాయులకు టీఏ డిఏలు చెల్లించాలి. ఇందులో ఏదన్నా ఒకటి ఏది తప్పు లేదు ఇందులో. ఇవన్నీ న్యాయబద్ధంగా మీ అందరికీ దక్కాల్సినటువంటి హక్కులు ఇవన్నీ. ఖచ్చితంగా ఈ హక్కుల సాధన కోసం teenmar mallanna ప్రైవేట్ టీచర్స్ అండగా నిలబడతాడు. ఖచ్చితంగా మీ వాయిస్ను ప్రభుత్వ పరంగా నెరవేర్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే మిత్రులారా, రేపు రాబోయేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక మీ అందరికీ తెలుసు. Congress పార్టీ అధిష్టానం మొన్ననే teenmar mallanna నువ్వు మా పార్టీ అభ్యర్థిగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయమని చెప్పి ఆ తల్లి సోనియా గాంధీ గారు ఆశీర్వదించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరి సహకారంతో ఇవాళ నేను ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడతా ఉన్నా. సోదరులారా, ఒక్కసారి చూసుకోండి, teenmar mallanna ఈ 10 ఏళ్ల కాలంలో ఏం చేసిండో ఒక్కసారి వెనక్కి పోయి చూడండి. ఇవాళ ప్రజాపక్షం పేపర్లో ఇవాళ ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, 7వ పేజీల్లో 6వ పేజీల్లో. ఏం దొరికేనా teenmar mallanna మీద ఎన్ని కేసులు ఉన్నాయనేది పబ్లిక్ చేయాలి కాబట్టి వేస్తే ఫుల్ పేజీ నిండు ఉన్నాయి. 67 కేసులు పెట్టిండు గత కేసీఆర్ నా పైన. 67 కేసులు ఎందుకు పెట్టావా సార్ అంటే, నువ్వు వీళ్ళ గురించి మాట్లాడుతున్నావుగా జనం గురించి. ఈ 67 కేసులలో ఏ ఒక్క కేసు కూడా నా ఇంటి పంచాయతీ లేదు, మొత్తం ప్రజల పంచాయతీలే, ఈ ప్రజల హక్కుల కోసమే. 67 కేసులు పెట్టి వందల రోజులు జైల్లో బంధించినా teenmar mallanna ఎక్కడ కూడా గొంతు తగ్గించలేదు, ఎవరికి లొంగలేదు. నేను ఖచ్చితంగా నిటారుగా నిలబడి కొట్లాడినా అదే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గద్దె దించుతామని చెప్పాం అన్నట్టుగా దించి చూపెట్టాం.
ఇంకంతేకాదు, మరి ముఖ్యంగా చెప్తా ఉన్నా, నేను చదువుకున్న వాణ్ణి, జర్నలిజం చేసినటువంటి వ్యక్తిని, నేను ఈ బిడ్డను, ఈ తెలంగాణ నికార్సైనటువంటి బిడ్డను. కాబట్టి సోదరిమణులారా, సోదరులారా, రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైనటువంటి ఓటు Congress అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నటువంటి మీ teenmar mallanna మీ సోదరుడి ముందు వేసి మొదటి ప్రాధాన్యత ఓటిచ్చి ఆశీర్వదించమని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ, మీ కష్టాలన్నిటికీ teenmar mallanna బాధ్యత వహిస్తాడు. మా భుజాల మీద వేసుకొని నేను ఆ కష్టాలు తీర్చడం కోసం ముందుకెళ్తా అని చెప్పి హామీ ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.